దొడ్ల డైరీ వారి ఆధ్వర్యంలో చెన్నూరు గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించి రైతులకు ఫ్రీగా మందులు, వైద్యం డాక్టర్ డి మహేష్ కుమార్ విఏఎస్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దీనికి గెస్ట్ గా K Yugender Reddy, Nellore district procurement head మరియు సిబ్బంది మరియు గ్రామ పెద్దలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరియు వెటర్నరీ సిబ్బంది మరియు దొడ్ల డైరీ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
చెప్తా 10,000 రూపాయల మెడిసిన్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది సార్. ఇప్పుడు మనకు ఈ సభను ఉద్దేశించి, ఈ పశు వైద్య శిబిరం ఉద్దేశించి, ఈ మందులు సప్లై దాని గురించి సారు డైరీ తరపున మన జనరల్ మేనేజర్ గారు యుగంధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
నేను హాస్పిటల్లో ఉన్న పనుండి వచ్చినానా, రోడ్లో లేను నేను.
అందరికీ శుభోదయం.
చరణ్ ఉంటుంది చూడు, ఆడు చరణ్ ఉంటుంది.
ఈరోజు ఈ చెన్నూరు గ్రామంలో దొడ్లా డైరీ ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది, జరుగుతూ ఉంది. సో ఆ సందర్భంలో డాక్టర్ గారిని లాస్ట్ దాదాపు 2 మంత్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. సార్, ఒకసారి నీకు దొడ్లా డైరీ ఆధ్వర్యంలో నీకు పశు వైద్య శిబిరం పెట్టాలి సార్, ఒకసారి మీ విలేజ్లో మీకు నాకు కోఆపరేటివ్ చెప్పడం జరిగింది. సో కొన్ని అనివార్య కారణం వల్ల డేట్ డిలే వస్తా వచ్చింది. సో నీకు ఈరోజు ఇక్కడ నీకు డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ పశు వైద్యం జరుగుతూ ఉంది. ఈ సభకు వచ్చేసినటువంటి నీకు రైతులు గారండి, అదేవిధంగా నీకు సార్ మల్లికార్జున సార్ గారండి, మన పంచాయతీ ప్రెసిడెంట్ గారు గారండి, మన అమరాండి సార్ గారండి, తోటి నాకు కొలీగ్స్ కాబట్టి రేపు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇలాంటివి దొడ్లా డైరీ ఆధ్వర్యంలో చాలా వరకు మాకేమవుతుందంటే కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రతో పాటు తమిళనాడు ఆల్సో కూడా క్యాంప్స్ అన్ని కూడా నిర్వహిస్తున్నాము. అక్కడ ఏమవుతుందంటే ఇక్కడ వచ్చి బఫ్లో ఏరియా, అటు పక్క వచ్చేసి చిత్తూరు, అనంతపురం అటు పక్క కౌ ఏరియా, ఆవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఆ విలేజ్ లో ఒక విలేజ్ లో నీకు ఏమవుతుంది చిన్న మెడికల్ క్యాంప్ పెట్టామంటే దాదాపు 100 రోజుల నుంచి ఆవులు కూడా వస్తాయి. రైతులు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటారు, ట్రీట్మెంట్ తీసుకోవాలా, సో అవేర్నెస్ తీసుకోవాలా, ఏ సీజన్ లో ఏ వస్తాయని చెప్పేసి దాదాపు ఆ విధంగా నీకు డాక్టర్ అక్కడ కన్సల్ట్ అయ్యి డాక్టర్ ద్వారా మీకు ఆ రైతుకి ఆ ఆవులు కానీ బర్రెలకు కానీ సీజనల్ నీకు జబ్బులు ఏమైతే వస్తాయో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడానికి ఉద్దేశంతో కూడా మీకు ఈ విధంగా మేము కండక్ట్ చేస్తున్నాము. సో ఇంకా ఎన్నెన్నో కూడా డాక్టర్ గారు చెప్పినట్టు, నీకు అన్న చెప్పినట్టు సుధాకర్ కానీ ప్లస్ మన పంచాయతీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు నీకు ఈ మనుబోలుపాడు కానీ చుట్టుపక్కల విలేజ్ ధర్మవరం కానీ ఇటు విలేజ్లో కూడా నీకు సో మేము కూడా కనెక్ట్ చేస్తూ వస్తుంటాము. నీకు మంత్లీ 1 or 2 camps కూడా మేము కనెక్ట్ చేసేసి మా మేనేజ్మెంట్ కూడా నీకు చాలా వరకు నీకు ఈ విధంగా నీకు మనం ఏం చేయకుండా కూడా పాలు పడుతున్నాము, రైతులకు డబ్బులు ఇస్తున్నాము, రైతులు తీసుకుపోతున్నారు కాకుండా సో మనం ఏదో యాక్టివిటీస్ నీకు యాక్టివిటీ చేయాలా, ఇలాంటి యాక్టివిటీ చేయాలని చెప్పేసి గత 1 ఇయర్గా నీకు మొదలుపెట్టడం జరిగింది. సో అటు పక్క నీకు చిత్తూరు, అనంతపురం, అటు కర్ణాటక, నీకు ఆ పక్కంతా కూడా సో పెడుతూ వస్తున్నాము. సో ఈ పక్క ఏరియాలో సో ఈ రోజు నుంచి మొదలు పెట్టాము. సో రాజమండ్రి ఏరియాలో నీకు లాస్ట్ మంత్ ఒక క్యాంప్ మొదలు పెట్టాము, అక్కడ కూడా మంచి సక్సెస్ అయింది నీకు. సో నీకు జనాలు ఏమంటే అక్కడ డాక్టర్ అలవాటు అవైలబిలిటీ లేక రైతులన్నీ ఆవులు కొనుక్కొని సరైన సమయంలో సరైన నీకు ట్రీట్మెంట్ లేక అవేర్నెస్ లేక చాలా మంది రైతులకు ఇబ్బంది పెడుతున్నారు.
మీ ఇద్దరే తీసుకో.
సో అదే విధంగా నీకు మా దొడ్ల డైరీ సంస్థ ద్వారా నీకు సో ఇవి ఫ్రీ మెడిసిన్స్ కానివ్వండి, ఫ్రీ బెడ్ అండి. అదేవిధంగా నీకు మా ఆర్గా ఫీడ్, మా సిస్టర్ కంపెనీ, సో నీకు ఆర్గా ఫీడ్ ఏమవుతుందంటే నీకు ఈ ఫీడ్ ఓన్ మా own product. So protein raw material అంతా కూడా మాకు 2 ఇండస్ట్రీ ఉన్నాయి నీకు. ఒకటి కుప్పంలో ఒకటి ఉంది నీకు, ప్లస్ ఒకటి వచ్చి కడప ఒకటి ప్లాంట్లు ఉన్నాయి నీకు. అన్ని కూడా ఫుల్ ఆటోమేటెడ్ ప్లాంట్, మెకానిక్ ఆటోమేటెడ్ కాకుండా ఫుల్ ఆటోమేటెడ్ ప్లాంట్. ఇంకో ప్లాంట్ వచ్చేసి దాదాపు కుప్పంలో వచ్చి 100 కోట్ల ప్రాజెక్ట్ ప్లాంట్. అదే కడపలో వచ్చేసి దాదాపు 50 క్రోర్స్ ప్రాజెక్ట్. ఈ ఫీడ్ వచ్చేసి ఓన్లీ మా ఫార్మర్ రైతుల వరకే నీకు ఇచ్చేసి మేము ఫీడ్ తయారు చేస్తున్నాం. ఎందుకంటే మంచి ప్రోటీన్ ఫుడ్ ఉండే ఫీడ్ వాడితే ఆ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. సో దానివల్ల ఈల్డ్ పెరుగుతుంది. సో బయట ఉండే ఫీడ్ రకరకాలుగా కమర్షియల్ కోసం, వ్యాపారం కోసం వాడతారు. అట్లా కాకుండా ఓన్లీ మా రైతుల కోసమే ఈ ఫీడ్ తయారు చేసేసి మేము మా పాలు పోసే రైతులకి ఇదే కలిగి జరుగుతుంది. సో అదే విధంగా నీకు ఈ వెట్ క్యాంప్ అనేసి ఏమంటే అమ్మారెడ్డి సార్ అని చెప్పేసి మా కంపెనీతో టైప్ పోయి ఉన్నాడు. సో నీకు అటుపక్క ఏమవుతుందంటే నీకు కాల్షియము, మినరమిచుడు, డివార్మింగ్, సో మాతో టైప్ అయ్యేసేసి సబ్సిడీ కింద ఇస్తారు నీకు. ఈ కాల్షియం అనేది ఏమవుతుందంటే నీకు మామూలుగా నీకు స్ట్రెంత్ కోసం మన మామూలుగా నీకు మనిషి వీక్ అయితే జ్వరం వచ్చినప్పుడు నీకు మనము సిలిండర్ ఎక్కించుకుంటాము, ఆ విధంగా నీకు ఉంటుంది. కాబట్టి ఈ సైన్స్ గురించి డాక్టర్ గారు బాగా వివరిస్తారు. కాల్షియం అంటే ఏంది.